ఇటీవల కాలంలో కొంతమంది యేసు ప్రభు తన దేవుడినని ఎక్కడా చెప్పుకోలేదని, Bible గ్రంథం ప్రకారం ఆయన కేవలం ప్రవక్త మాత్రమే అని, దేవుని కుమారుడు అని చెప్పుకున్నాడు కానీ తన దేవుడే అని ఎక్కడా చెప్పుకోలేదని, ఆయన యొక్క శిష్యులు Bible లో ఆయన్ని ఎక్కడా దేవుడిగా కొలిచినట్లుగా లేదని వాదించడం మొదలుపెట్టారు. ఇట్లాంటి వాదన మరి ముఖ్యంగా ముస్లిం సహోదరుల నుంచి ఎక్కువగా వినిపిస్తుంది. నేను దేవుడు అని చెప్పుకుంటేనే దేవుడు అనేటువంటి వాదన నిరర్ధకమైనటువంటి వాదన. ఎందుకంటే మనం ప్రపంచంలో చాలా మంది నేను దేవుడు అని చెప్పుకుంటున్నారు. అలా చెప్పుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు దేవుడు కాదు అని మనందరికీ తెలిసినటువంటి విషయమే. మరి దేవుడు అని ఎప్పుడు అంటాం? వాళ్ళు చెప్పుకుంటేనే దేవుడు అవుతాడా? లేకపోతే దేవునిగా ప్రవర్తిస్తే, దేవుని యొక్క లక్షణాలని బయలుపరిస్తే, దేవుని యొక్క లక్షణాలని బయలుపరిస్తే దేవుడు అవుతాడా? దేవుడు అని చెప్పుకోలేదు కాబట్టి యేసు ప్రభు దేవుడు కాదు అనేటువంటి వాదన సరైనటువంటి వాదన కాదు. ఎందుకంటే నేను పుట్టినప్పటి నుంచి నేను మనిషిని అని నేను వెళ్ళిన ప్రతి చోట లేదా కలిసినటువంటి ప్రతి మనిషికి నేను నన్ను పరిచయం, నేను ఒక మనిషిని బాబు అని నేను పరిచయం చేసుకోలేదు. సో నేను మనిషి యొక్క లక్షణాలని చూపిస్తున్నాను కాబట్టి, మనిషిగా నేను ప్రవర్తిస్తున్నాను కాబట్టి నేను మనిషి, నా ఉనికి మనిషి అనేటువంటిది అందరికీ తెలుస్తుంది. అదేవిధంగా యేసు ప్రభు కూడా ఆ దేవుడు అని చెప్పుకుంటేనే దేవుడు అవుతాడు అనేటువంటిది అనవసరమైనటువంటి ఆంక్ష లాగా కనిపిస్తుంది. యేసు ప్రభు చేసినటువంటి మాటలు, పని, యేసు ప్రభు చేసినటువంటి చేతలు, వీటిలన్నింటినీ కనుక మనం చూసినట్లయితే ఆయన దేవుడు అనేటువంటి మాట స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఈ రోజు Bible లో ఉన్నటువంటి కొన్ని వాక్యాలని యేసు ప్రభు దేవుడని, యేసు ప్రభుని దేవుడుగా కొలవబడ్డాడని, ఆయన శిష్యుల చేత కొలవబడ్డాడు అనేటువంటి అంశాన్ని పరిశీలిద్దాం. Bible లో చాలా సందర్భాల్లో యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని రుజువు చేసేటువంటి చాలా వచనాలు కనిపిస్తాయి కాబట్టి వాటిలన్నింటినీ చర్చించడం ఇప్పుడు ఈ తక్కువ సమయంలో సాధ్యపడదు. కాబట్టి 1-2 అంశాలని తీసుకొని ఆ మిగిలినటువంటి వచనాల్ని చిట్ట చివరిలో కొంచెం చర్చించడం జరుగుతుంది. సో ముఖ్యంగా యోహాను సువార్త 8వ అధ్యాయం 58వ వచనంలో యేసు ప్రభు అబ్రహాముకు ముందే తను ఉన్నాను అని చెప్పడం జరిగింది. telugu Bible లో కనుక చూసినట్లయితే అబ్రహాంకు ముందే నేనున్నాను అని రాయబడింది అనమాట. దీన్ని ఇంగ్లీష్ భాషలో కనుక చూసినట్లయితే బిఫోర్ అబ్రహాం I am అనేటువంటి మాట రాయబడింది. మీరు అడగచ్చు, I am అని అంటే దేవుడు ఎట్లా అవుతాడండి అని అడగచ్చు. చాలా మంది for example I'm a boy, I'm a man, I'm this and I'm that అని చాలా మంది చెప్పుకుంటుంటారు. మరి వాళ్ళందరూ దేవుళ్ళేనా అనేటువంటి ప్రశ్న రావచ్చు. అయితే ఇక్కడ I am అనేటువంటిది సాధారణమైనటువంటి I am కాదు. ఎందుకంటే గ్రీకు భాషలో కనుక మనం చూసినట్లయితే ఉపయోగించబడినటువంటి పదం ఏంటంటే ఎగో ఏమి అనేటువంటి పదాన్ని ఉపయోగించారనమాట. అంటే నిర్గమకాండం 3వ అధ్యాయం 14వ వచనాన్ని చూసినట్లయితే మోషే తను ఐగుప్తు బానిసత్వంలో ఉన్నటువంటి ఇశ్రాయేలీల దగ్గరికి మోషేని దేవుడు పంపడానికి సిద్ధపరుస్తూ ఉంటాడనమాట. అటువంటి సమయంలో మోషే అంటాడు, నేను ఇశ్రాయేల్ దగ్గరికి వెళ్తాను, కానీ వాళ్ళు నీ దేవుడు ఎవరు, నిన్ను ఎవరు పంపించారు, ఏ దేవుడు నిన్ను పంపించాడు అని అడిగితే నేనేం చెప్పాలి అని అంటాడు అనమాట. అప్పుడు దేవుడు తనను తాను నిర్వచించుకుంటాడు, తనకు తాను ఒక పేరు చెప్పుకుంటాడు. తన పేరేంటి అనేది మోషేకు దేవుడు బయలుపరుచుకుంటాడు అనమాట. అక్కడ దేవుడు ఏం చెప్తాడంటే, నేను ఉన్నవాడును అనువాడను. సో నువ్వేం చేస్తావంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉన్నవాడు అనేటువంటి వాడు నిన్ను పంపించాడు అని చెప్పేసి వాళ్ళతో చెప్పు అంటాడు. అక్కడ ఉపయోగించినటువంటి మాట ఏంటంటే ఎగో ఏమి అనేటువంటి మాట ఉపయోగించారనమాట. సో పరిశీలించాల్సినటువంటి విషయం ఏంటంటే, యేసు ప్రభు అబ్రహాముకు ముందే నేనున్నాను అని చెప్పుకోవట్లేదు. అబ్రహాముకు ముందే నేను ఉన్నవాడను అనువాడను అని చెప్పుకుంటున్నాడు. ఎలాగండి అని మీరు అడగచ్చు. ఎలాగంటే యేసు ప్రభు అబ్రహాముకు ముందే ఎగనామెన్ అంటే I was అని చెప్పట్లేదు అనమాట. గ్రీకు భాషలో I was అని చెప్పాలంటే ఎగనామెన్ అని యూజ్ చేస్తారు. సో యోహానికి ఇది ఈ మాట కొత్త మాట ఏం కాదు. ఎగనామెన్ అనేటువంటి మాట కొత్త మాటే కాదు. ఒకవేళ కనుక తను ఉపయోగించాలనుకుంటే ఎగనామెన్ ఉపయోగించుండేవాడు. కానీ రాయబడినటువంటి యేసు ప్రభు తనకు చెప్పుకున్నటువంటి మాట ఏంటంటే ఎగో ఎమి అనేటువంటి మాట. అంటే అబ్రహాంకు ముందే నేను ఉన్నవాడను అనువాడను అంటే పాత నిబంధన గ్రంథంలో దేవుడు తనని ఎట్లాగైతే సంబోధించుకుంటున్నాడో, తను ఏంటి అనేది ఎట్లాగైతే నిర్వచించుకుంటున్నాడో, ఇక్కడ యేసు ప్రభు తనను తాను అట్లాగే సంబోధించుకుంటున్నాడు, తనను తాను కూడా అట్లానే నిర్వచించుకుంటున్నాడు అనమాట. కాబట్టి యేసు ప్రభు యొక్క దైవత్వం అనేది మనకి ఇక్కడ చూసినప్పుడు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. నేను మీకు ముందుగా చెప్పినట్లుగా అనేకమైనటువంటి సందర్భాలు ఉన్నాయి, కానీ మీకు కొన్ని వాక్యాలని ఇవ్వడానికి ఇప్పుడు ఇష్టపడుతూ ఉన్నాను. ఏంటంటే ఆ వాక్యాలు, యేసు ప్రభు మార్కు సువార్త 2వ అధ్యాయం 5 నుంచి 10 వచనాలు కనుక చూసినప్పుడు తన పాపాలని క్షమించడం జరుగుతుంది. అయితే పాపాలను క్షమిస్తే దేవుడు ఎట్లా అవుతాడండి అని మీరు అనొచ్చు. పాపాలను క్షమించగలిగేది దేవుడు ఒక్కడు మాత్రమే, అది అందరికీ తెలుసు. ఎందుకంటే మనం ఎప్పుడైనా పాపం చేసినప్పుడు దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తాం కాబట్టి దేవుడు మాత్రమే క్షమించడానికి అర్హుడు అనమాట. మరి ఏ వ్యక్తి కూడా పాపాలను క్షమించడానికి అర్హుడు కాదు. ఒక పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తిని మార్కు సువార్త 2వ అధ్యాయంలో యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చినప్పుడు యేసు ప్రభు అతన్ని చూసి నీ పాపాలు క్షమించబడి ఉన్నాయి అని చెప్పినప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులందరూ ఆశ్చర్యపోతారు, నివ్వెరపోతారు. వాళ్ళందరూ ఆలోచించడం మొదలు పెడతారు, దేవుడు ఒక్కడే కదా పాపాలను క్షమించేది, అయితే ఇతనేంటి నీ పాపాలు క్షమించబడ్డాయని చెప్తున్నాడు అని వాళ్ళందరూ నివ్వెరపోతారు. అయితే యేసు ప్రభు అక్కడ అతన్ని స్వస్థపరిచి తన పాపాలు నిజంగా క్షమించబడ్డాయి అనేటువంటి వాస్తవాన్ని రుజువుపరచడం జరుగుతుంది. అంతేకాదు, యేసు ప్రభు చనిపోయినటువంటి లాజర్ని 3 దినాల తర్వాత తిరిగి లేపడం జరుగుతుంది. అయితే ప్రవక్తలు కూడా తిరిగి లేపారు కదా అని ప్రశ్నించవచ్చు. కానీ ప్రవక్తలు దేవుణ్ణి ప్రార్థించి దేవుడిని లేపమని అడగగా ఇక్కడ యేసు ప్రభు తండ్రితో మాట్లాడి లాజరు బయటికి రా అని తను డైరెక్ట్ గా చెప్పడం మనకు కనిపిస్తుంది అనమాట. అంతేకాదు, అదే సంభాషణలో నేనే పునరుత్థానాన్ని, నేనే జీవాన్ని అని తను చెప్పుకోవటం అది కేవలం దేవుడికి సాధ్యమైనటువంటిది. దేవుని యొక్క లక్షణమైనటువంటి పునరుత్థానం, జీవం అనేది తనకు తాను ఆపాదించుకున్నట్లుగా మనం చూస్తాం అనమాట. అంతేకాదు, ఫిలిప్పు అడుగుతాడు, ప్రభువా ఒకసారి మాకు తండ్రిని చూపించవా, తండ్రి అయినటువంటి దేవుడిని చూపించవా అని అడిగినప్పుడు యేసు ప్రభు అంటాడు, ఫిలిప్పు, నువ్వు ఇన్నాళ్ళు నన్ను చూసావు కదా, నన్ను చూస్తే తండ్రిని చూసినట్లే, నా యందు తండ్రి, తండ్రి యందు నేను ఉన్నానన్న మాట నీకు తెలియదా అని అంటాడు. అంటే తన యొక్క ఉనికి తండ్రి అని, తండ్రి యొక్క ఉనికి తను అని అనేటువంటి విషయాన్ని యేసు ప్రభు యోహాను సువార్త 14వ అధ్యాయం 9వ వచనంలో ఫిలిప్పుతో మాట్లాడినట్లుగా మనకి కనిపిస్తుంది అనమాట. అంతేకాదు, యోహాను సువార్త 20:28లో స్పష్టమైనటువంటి నిస్సందేహమైనటువంటి మాట మనకు కనిపిస్తుంది. ఏంటంటే, తోమా, నేను పునరుత్థానుడైనటువంటి యేసుని చూసి ఆయన యొక్క గాయాల్లో నేను వేలు పెడితే గాని నేను నమ్మను, ఆయన పునరుత్థానం అయ్యాడు అనేటువంటి తోమా పునరుత్థానుడైనటువంటి యేసు ప్రభు కనిపించగానే తన గాయాల్లో వేలు పెట్టి అంటాడు, నా ప్రభువా, నా దేవా అంటాడు. యేసు ప్రభుని తోమా దేవుడు అని కొలుస్తున్నాడు అనమాట. కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో పౌలు ఏమంటున్నాడంటే, దైవత్వం గురించినటువంటి సకల సంపూర్ణత యేసుక్రీస్తు యందు శరీరూపం దాల్చి ఉన్నది అనేటువంటి మాట చెప్తున్నాడు. అంతేకాదు, తీతుకు రాసినటువంటి పత్రికలో పౌలు 2వ అధ్యాయం 13వ వచనంలో చెప్తున్నాడు, మహాదేవుడను మన రక్షకుడైనటువంటి యేసు ప్రభు, అంటే యేసు ప్రభుని మహాదేవుడుగాను రక్షకుడుగాను పౌలు సంబోధిస్తూ ఉన్నాడనమాట. ఇలాంటి సందర్భాలు, ఇలాంటి వచనాలు Bible నూతన నిబంధనలో మనకి అనేకమైనటువంటివి కనిపిస్తున్నాయి. సమయాన్ని బట్టి మనం వాటిలన్నింటినీ చర్చించలేం, కానీ మనం చూసినటువంటి విషయాలను బట్టి అర్థమవుతుంది ఏంటంటే, యేసు ప్రభు తను నిస్సందేహంగా నిస్పష్టంగా దేవుడు అనేటువంటి మాటని చెప్పుకున్నాడు. అంతేకాదు, యేసు ప్రభు యొక్క శిష్యులు కూడా తను దేవుడు అని కొలవటం జరిగింది. మరి ముఖ్యంగా చిట్ట చివరిగా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ప్లైని అనేటువంటి రోమా చరిత్రకారుడు, మొదటి శతాబ్దానికి చెందినటువంటి రోమా చరిత్రకారుడు అనమాట. అతను 61 Christ శకం 61 సంవత్సరంలో ఏమన్నాడంటే, ఈ క్రైస్తవులు అనబడేటువంటి వాళ్ళు కలిసినప్పుడు యేసు ప్రభు అనేటువంటి వ్యక్తికి దేవుడికి పాడినట్లుగా వాళ్ళు పాడి ఆరాధిస్తున్నారు అనేటువంటి మాటని ప్లైని అనేటువంటి చరిత్రకారుడు రాశాడు. ఇతను క్రైస్తవుడు కూడా కాదు, కానీ ఇతను రోమా సామ్రాజ్యానికి సంబంధించినటువంటి చరిత్రకారుడు. ఇతను చెప్తున్నాడు అనమాట, యేసు ప్రభుని దేవుడిగా క్రైస్తవులు మొదటి శతాబ్దంలో కొలిచారు అనేటువంటిది మనకి స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి మనం చూసినటువంటి విషయాల్లో మనకి అర్థమవుతుంది ఏంటంటే, యేసు ప్రభు చేసినటువంటి పనుల ద్వారా, తన యొక్క మాటల ద్వారా తన దేవుడు అనేటువంటి మాటని వాళ్ళు తెలియపరచడం జరిగింది. నిస్సందేహంగా నిస్పష్టంగా చెప్పలేదు అనేటువంటి మాట, అనేటువంటి వాదన సరైనటువంటి వాదన కాదు. ఎందుకంటే యోహాను సువార్త 10వ అధ్యాయం 33వ వచనంలో కనుక మనం చూస్తే, యూదులు యేసు ప్రభుని నువ్వు మనుష్యుడు అయిండు కూడా దేవుడు అని చెప్పుకుంటున్నావేంటి, అందుకనే నువ్వు ఇటువంటి బ్లాస్ఫమీ చేస్తున్నావు కాబట్టి మేము నిన్ను రాళ్ళు రువ్వి చంపాలనుకుంటున్నాం అనేటువంటి మాటని యూదులు యేసు ప్రభుతో చెప్తున్నారు. అంటే వాళ్ళకి స్పష్టంగా అర్థమైంది, నిస్సందేహంగా నిస్పష్టంగా అర్థమైనటువంటి మాట ఏంటంటే, యేసు ప్రభు యొక్క మాటల్లో వాళ్ళకి అర్థమైంది, ఆయన యొక్క చేతల్లో మాటల్లో అర్థమైనటువంటి విషయం ఏంటంటే ఆయన దేవుడు అనేటువంటి సత్యాన్ని వాళ్ళు చూశారు, అంగీకరించకపోయినప్పటికీ. అంతేకాదు, మనం రోమా చరిత్రకారుని యొక్క మాటల నుంచి కూడా మొదటి శతాబ్దపు క్రైస్తవులు యేసుని దేవుడుగా కొలిచారు అనేటువంటి విషయాన్ని కూడా చూసాం. కాబట్టి నేను సత్యాన్వేషణ కోసం మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. నూతన నిబంధనని ఓపెన్ మైండ్తో మీరు చదవాలి అని మిమ్మల్ని నేను ఎంకరేజ్ చేస్తున్నాను. యేసు ప్రభు దేవుడు అనేటువంటిది నూతన నిబంధన ప్రతి ఒక్క పుటలో కూడా స్పష్టంగా మనకు కనిపించేటువంటి సత్యం. మరెన్నో కష్టమైనటువంటి క్లిష్టమైనటువంటి ప్రశ్నలకి సమాధానాల్ని మేము చేయటానికి ఇష్టపడుతూ ఉన్నాము. ఒకవేళ మీకు ఏమన్నా ప్రశ్నలు ఉన్నట్లయితే, లేకపోతే చూసినటువంటి వీడియోలో మీకు ఏమన్నా సందేహాలు ఉన్నట్లయితే దయచేసి ఈ వీడియో కింద మీరు కామెంట్లు పెట్టగలరు. అంతేకాదు, మీకు ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.